ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి. నమస్తే, నేను మీ హేమ. రచయిత్రి మంజీత కుమార్ రచించిన అమ్మమ్మ బొమ్మరిల్లు అనే కథను ఇప్పుడు విందాం. వేసవి సెలవులు, చిన్నతనం, బాల్యం అనగానే మనందరి ముందు కదలాడే అద్భుత లోకం అమ్మమ్మ ఇల్లు. దాదాపు ప్రతి ఒక్కరి జీవితంలో అమ్మ పుట్టిల్లుకి ఒక ప్రత్యేక స్థానం ఉంది. మనం అక్కడే పుట్టడం ఒక ఎత్తైతే ఆ ఇంటితో పెనవేసుకున్న బంధం మరో ఎత్తు. మనసుకి దగ్గరగా ఉండే ఆ బొమ్మరిల్లు గురించే ఈ కథ. మనందరినీ బాల్యపు స్మృతుల్లోకి తీసుకెళ్లే అమ్మమ్మ బొమ్మరిల్లు కథని విందామా మరి? అయితే మనం కథ వినడం ప్రారంభించే ముందు సౌకర్యవంతమైన స్థితిలోకి వెళ్దాం. మీకిష్టమైన రీతిలో పడుకుని అన్ని లైట్లను ఆఫ్ చేసి మీ కళ్ళు మూసుకోండి. నెమ్మదిగా గాలి పీలుస్తూ పూర్తిగా లోతైన శ్వాస తీసుకుని వదలండి. ఈ ప్రపంచాన్ని, ఇవాల్టి జ్ఞాపకాలను మెల్లగా పక్కకు నెట్టి క్రమంగా నిద్రలోకి జారుకునే సమయమిది. మరోసారి నెమ్మదిగా గాలి పీలుస్తూ లోతైన శ్వాస తీసుకుని మీ శరీరంలోని ఒత్తిడిని బయటకు వదిలివేయండి. ఇప్పుడు మీరు చెయ్యాల్సిందల్లా విశ్రాంతి తీసుకోవడం, సేద తీరడం, మునుపటి స్థితికి రావడం. మీరిప్పుడు మంచం మీద ఉన్నారు. రోజువారీ అలసట నుంచి మీ శరీరం విశ్రాంతి తీసుకుంటున్నట్లుగా మీకనిపిస్తుంది. కాళ్ల నుంచి మొదలుపెట్టి మీ అవయవాల్లోని ఒత్తిడిని ఒక్కొక్కటిగా బయటికి పంపించేయండి. మీకోసం అవన్నీ రోజంతా చాలా కష్టపడ్డాయి కాబట్టి వాటికి విశ్రాంతి తీసుకునే అర్హత ఉంది. ముందుగా మీ పాదాల్లో మొదలైన విశ్రాంతానుభూతి క్రమంగా మీ మోకాలి క్రింది భాగానికి చేరుతుంది. అక్కడ్నుంచి మోకాళ్లలోకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు మీ కాలి ఎగువ భాగాన్ని విశ్రాంతి తీసుకొనివ్వండి. ఈ విశ్రాంత అనుభూతి క్రమంగా మీ పొత్తి కడుపు నుంచి వెన్నెముక మీదుగా ఎగువ వీపు వరకు వచ్చి తర్వాత ఛాతీలోకి ప్రవహిస్తున్నట్లుగా గుర్తించండి. అక్కడ్నుంచి మీ భుజాల్లోకి, తర్వాత చేతుల్లోకి, చివరగా వేలి కొనల వరకు వెళ్తున్నట్లుగా అనుభూతి చెందండి.
ఆపై మీ మెడ, తల, ముఖం వరకు ఆ అనుభూతి ప్రవహిస్తుంది. ఇప్పుడు మీ శరీరం మొత్తం ప్రశాంతంగా, రిలాక్స్డ్గా, నిద్రకు సిద్ధంగా ఉంది. త్వరలో మీరు చక్కని నిద్రలోకి జారుకుంటారు. డ్రీమ్ల్యాండ్లో ప్రశాంతంగా ప్రయాణిస్తారు. ఈ ప్రయాణం ఉదయం వరకు కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి మీరు కథను వింటున్నప్పుడు మీ శ్వాసను కూడా అనుసరించండి. అద్భుతమైన నిద్రానుభవం కోసం మీ శరీరం మొత్తానికి విశ్రాంతినిస్తూ స్థిరంగా ఉండండి. ఇప్పుడిక కథలోకి వెళ్దామా? రణగుణ ధ్వనుల మధ్య ట్రైన్ స్టార్ట్ అయింది. అంతా గోలగోలగా ఉంది. అందరూ బ్యాగుల్ని, సూట్ కేసుల్ని సర్దడంలో బిజీగా ఉన్నారు. పిల్లలు కిటికీ పక్కన కూర్చునేందుకు గొడవ పడుతున్నారు. వృద్ధులేమో గాలి రాకుండా కిటికీలను మూస్తుంటే కుర్రకారు చిరాకు పడుతోంది. ఫ్యాన్లు సరిగ్గా పనిచేయకపోవడంతో పెన్నులు దువ్వెన్లతో వాటిని తిప్పడంలో మునిగారు రెగ్యులర్ ప్యాసింజర్లు. కుదుపులు అరుపుల మధ్య ఓ అరగంట తర్వాత అంతా ప్రశాంతంగా మారింది. రైలు ప్రయాణానికి శరీరం కూడా అప్పుడప్పుడే అలవాటు పడుతోంది. కొందరు ఫోన్లో వీడియోలు చూస్తూ, మరికొందరు చిప్సు గట్రాలు తింటూ, ఇంకొందరేమో పక్కవారి వార్తాపత్రికని లాక్కుని మరీ చదివేస్తూ ఇలా గడుపుతున్నారు. ఇక ఆ మాట ఈ మాట మాట్లాడుతూ పరిచయాలు పెంచేసుకుంటున్నవారూ లేకపోలేదు. రాష్ట్ర, దేశ, ప్రపంచ రాజకీయాల గురించి టాయిలెట్ల దగ్గర నిలబడి మరీ వాగ్వాదం చేసుకుంటున్నారు కొందరు ప్రబుద్ధులు. కీచైన్ల మీద పేర్లు రాస్తామని, పుస్తకాలు కొనమని, బొమ్మలు కొంటారా అని ఇలా చిరుచిరు వ్యాపారుల సందడి ఇంకా సద్దుమణగనే లేదు. చెట్లకు కాసిన జామకాయలంటూ ఓ మహిళ బుట్టలో పళ్లను అమ్ముతుంటే మిగతా కాయలన్నీ ఎలా కాశాయి మరి అని ఓ తుంటరి అల్లరి ప్రశ్న. చిరాకు పడుతూ పక్క బోగికి వెళ్ళిపోయింది ఆ మహిళామణి. ఏంటి సార్, ఎక్కడి వరకు ప్రయాణం? లవ్ కుమార్ ఆలోచనలకు భంగం కలిగిస్తూ అడిగాడు పక్కన కూర్చున్న సుగ్రీవ్. అద్భుతాపూర్ అన్నాడు లవ్ కుమార్. ఆ తర్వాత ఏమడగాలో తెలియక మౌనంగా ఉండిపోయాడు సుగ్రీవ్. అరే అవునా, నేను అక్కడికే వెళ్తున్నాను. అక్కడ ఎవరింటికెళ్తున్నారు సార్ అని ఆసక్తిగా అడిగాడు సుగ్రీవ్. వజ్రాల బంగారమ్మని ఎల్లమ్మ గుడికి ఎడమవైపుకి ఉంటుంది ఇల్లు, ఎంతో వివరంగా చెప్పాడు లవ్ కుమార్. ఓ, వజ్రాల బంగారమ్మ గారింటికా? వాళ్ల గురించి తెలియని వారుంటారా సార్? వాళ్ల జంట ఆదర్శ జంట. ఎంతమందికి కడుపు నిండా అన్నం పెట్టారో. కానీ ఈ మధ్యే అని ఏమనాలో తెలియక ఆగిపోయాడు.
అవును, మా అమ్మమ్మ నెల రోజుల క్రితమే చనిపోయారు అన్నాడు లవ్ కుమార్. ఓ, మీ అమ్మమ్మగారా? ఆ ఇల్లు అన్నపూర్ణ నిలయం సార్. ఇప్పుడు ఆ ఇంట్లో ఎవరూ ఉంటున్నట్టు లేదు కదా సార్ అని ఆలోచిస్తూ అడిగాడు సుగ్రీవ్. ఎవరూ లేరండి, అందుకే అమ్మేద్దామని వెళ్తున్నాను అని అన్నాడే కాని అతనికి కూడా మనసులో ఎక్కడో మెలేసింది. అయ్యో అవునా, కనీసం ఒక్కరు కూడా ఈ ఇల్లును చూసుకునేవారే లేరా అని ఆశ్చర్యపోయాడు సుగ్రీవ్. ఎవరి దారులు వారివి, ఎవరి పనులు వారివి. ఈ ఊళ్ళో ఆ ఇంటిని అంటిపెట్టుకుని ఉండేది ఎవరు చెప్పండి? మా అమ్మ గవర్నమెంట్ టీచర్, నాన్న కూడా గవర్నమెంట్ ఉద్యోగి. ఇద్దరూ రాజస్థాన్లో స్థిరపడ్డారు. ఇంక నేను లండన్లో గ్రీన్ కార్డ్ హోల్డర్. మా తమ్ముడు చెల్లి ఇద్దరూ కూడా అమెరికా, ఆస్ట్రేలియాలో సెటిల్ అయ్యారు. రెండు మూడేళ్లకోసారి మేమొచ్చినా ఈ ఊరు రాము. రాజస్థాన్లోనే దిగి అక్కడే ఉండి వెళ్ళిపోతూ ఉంటాం. తెలంగాణలోని ఈ మారుమూల పల్లెకి వచ్చి ఉండాలంటే అంత సమయం ఓపిక లేవు. అందుకే మా అమ్మమ్మ ఇల్లు అమ్మేద్దామని అనుకుంటున్నాను అని మరో ప్రశ్నకు తావులేకుండా చెప్పాడు. ఇంటి కాగితాలు ఎవరి పేరుపై ఉన్నాయి? ఎంత చెబుతున్నారేంటి ఈ ధర? పక్కవారి మాటలు వినకూడదన్న ఇంగితం కూడా లేని ఓ సోకాల్డ్ పెద్ద మనిషి మధ్యలో దూరి మరీ ఆరాలు తీశాడు. మీరు కొంటారా మాస్టారు? సుగ్రీవ్కి లవ్ కుమార్ కంటే ముందే కోపం వచ్చినట్టుంది. అయ్యో నాకెందుకు బాబూ, నేను రియల్ ఎస్టేట్ వ్యాపారిని, అందుకే అడిగా. ఇదిగో ఈ విజిటింగ్ కార్డుంచు, చిటికలో నీ ఇల్లు అమ్మి పెడతాను అంటూ లవ్ కుమార్ చేతిలో కార్డు పెట్టి కిళ్ళీని ఊసేందుకు వెళ్ళిపోయాడు. అబ్బా, ఎక్కడ చూసినా ఈ భూమిని అమ్మేయాలనే తప్ప భూమిని కాపాడాలని ఒక్కరికీ లేదంటే నమ్మండి. అఫ్కోర్స్ మీ సమస్యలు మీవనుకోండి. మీరు చిన్నతనంలో మీ అమ్మమ్మ ఇంటికి వచ్చేవారా అంటూ లవ్ కుమార్ను గతంలోకి తీసుకెళ్లాడు సుగ్రీవ్. ఆ, అమ్మమ్మ ఇల్లు, అబ్బా, ప్రతి వేసవి సెలవులకు అమ్మమ్మ ఇంటికి వెళ్లేవాళ్లం. ఆహా, ఎంత బావుండేవా రోజులు. పెరట్లో ఆటలు, బావినీటితో స్నానాలు, చెట్లెక్కి పళ్ళు కోసి తినడం, చెరువులో ఈత కొట్టడం, తలుచుకుంటేనే మనసెటో వెళ్ళిపోతుంది. మేము చెరువు నుంచి ఎంతకీ బయటికి రాకపోతే అమ్మమ్మ తాతయ్యతో అక్కడికే వేడివేడి అట్లు అరిటాకులపై వేసి పంపేది. అలా చిన్న చిన్న తువ్వాళ్లు లుంగీలా కట్టుకుని ఆవురావురమంటూ అట్లు తినేవాళ్లం. చెరువు నీటిని దోసిళ్లతో నింపుకుని తాగేవాళ్లం. ఆ రోజుల్లో రోగాలు లేవు, జబ్బులు లేవు. ఇప్పుడే అంతా కల్తీ కల్తీ అంటూ బాధగా మూలిగాడు లవ్ కుమార్. అదైతే నిజమే, అప్పట్లో ఎంత బావుండేదో మీరు చెప్తుంటే ఇంకా ఇంకా వినాలనుంది. మీరు ఏమీ అనుకోకపోతే చెప్పండి అన్నాడు సుగ్రీవ్. అతడితో పాటే మిగతా వారు కూడా ఆతృతతో వింటుండటంతో నవ్వుతూ తన గతంలోకి మళ్లీ వెళ్ళాడు, కళ్ళు మూసుకుని ఆ భావనను ఆస్వాదిస్తూ.
ఓ రోజు మామిడికాయలు కోసుకుని తినబోయాం. అప్పుడు అమ్మమ్మ ఒక పొట్లంలో మిరప్పొడి, ఉప్పు వేసిచ్చి దానితో పాటు తింటే కమ్మగా ఉంటుందని చెప్పింది. ఇంకా అంతే, ఆ వేసవంతా అదే మా చిరుతిండి. జామాకులకు కూడా ఉప్పు రాసుకుని కాస్త చింతపండును అందులో పెట్టి తింటే ఆహా, అమృతం కూడా పనికిరాదు. అమ్మమ్మ చేసే మక్కగారెలు, భక్ష్యాలు, సున్నుండలు, మురుకులు, బగారా అన్నం, చింతపండు పులిహోర, అప్పబ్బా, ఇంకా ఆ రుచి నోటికి తగులుతోంది. చిన్న కట్టెల పొయ్యిపై ఎన్నెన్ని వంటలు వండేదో. ఆ రుచి అమ్మమ్మ చేతి వల్ల వచ్చేదో లేక మట్టి పాత్రల వల్లో నాకిప్పటికే ఆశ్చర్యమే. మేం ఎప్పుడైనా తినమని మారాం చేస్తే తాతయ్య భుజాలపై ఎక్కించుకుని ఆడించేవాడు. తోలుబొమ్మ ఆటలు, సర్కస్సు చూపించేవాడు. మా వేప చెట్టుకి పెద్ద పెద్ద తాళ్లతో ఉయ్యాల బలను కట్టాడు. అక్కడే తినడం, ఆడుకోవడం, పడుకోవడం అన్నీను. తీయని తేనెను అప్పుడే తీసి చేతివేళ్లపై రాసేవాడు. అవే మా లాలీపాప్లు. ఇక అమ్మమ్మ ఇంట్లో నెయ్యి కాస్తుంటే ఆ రుచి వీధి వీధంతా వచ్చేది. గడ్డ పెరుగు, తీయని జున్ను, పాలమీగడ, పెరుగు ఆవడ, రకరకాల అప్పడాలు, ఎన్నో రకాల పచ్చళ్ళు, వేడివేడి అన్నం, ముద్దపప్పు. ఇంకేం కావాలి మానవ మాత్రులకు? తిన్నవారికి తిన్నంత. తమ్ముడు పుట్టబోయే ముందు కాన్పు కోసం మా అమ్మతో పాటు మేము అమ్మమ్మ ఇంటికి వచ్చాం. ఇంట్లో అల్లరి చేస్తున్నామని అమ్మమ్మ చెప్పగానే తాతయ్య మమ్మల్ని ఆరు బయటకి తీసుకొచ్చాడు. తీయగా చప్పరించే నారింజ బిళ్ళలు, పీచు మిఠాయి కొనిచ్చి ఇంటికి వచ్చాక కాగితాలతో గాలిపటాలు చేసిచ్చాడు. ఆ తర్వాత మా ఇద్దర్నీ ఉయ్యాల బల్లపై కూర్చోబెట్టి ఎన్నో కథలు చెప్పేవాడు. ఓసారి మేము తెల్లారి లేచి చూసేసరికి చెట్లపైన మాకోసం ఓ ట్రీ హౌస్ను కూడా కట్టాడు. ఇక అప్పట్నుంచి తమ్ముడు పుట్టేవరకు అక్కడే మా ఆటాపాట. నిచ్చెనపైనుంచి తాతయ్య మాకు నీళ్లు, చిరుతిళ్ళు అందించడం, మేమేమో తినడం. అబ్బా, ఆ రోజులే వేరు అని లవ్ కుమార్ చెప్తుండగా అప్పుడే ట్రైన్ ఆగింది. ఆ మధుర స్మృతుల నుంచి లవ్ కుమార్తో పాటు అందరూ ఉస్సూరుమంటూ బయటకొచ్చారు. రైలు దిగి కాసేపు అటూ ఇటూ తిరుగుతూ టీలు, కాఫీలు, టిఫిన్లు చేసేసి ప్రయాణ బడలికను తీర్చుకున్నారు. ఎప్పుడెప్పుడు ట్రైన్ ఎక్కుదామా, మళ్ళీ ఎప్పుడా బాల్యపు గుర్తులను తలుచుకుందామా అని అందరికీ ఒకటే ఆరాటం. పావుగంట తర్వాత ట్రైన్ మళ్లీ సైరన్ ఇచ్చింది. ఒక్కొక్కరుగా అందరూ రైలెక్కారు. పేపర్ చదువుతున్న లవ్ కుమార్ వైపు కోపంగా చూశారు. ఏమిటి అన్నట్టు ఆశ్చర్యంగా చూసిన లవ్, ఓ ఇంకా వినాలనుందా అని నవ్వుతూ పేపర్ను పక్కన పెట్టాడు.
ఓ రోజు తాతయ్య తన ఎడ్లబండిపై నన్ను చెల్లిని సంతకి తీసుకెళ్లాడు. అప్పుడు నాకనిపించింది మొదటిసారిగా అబ్బాయిగా ఎందుకు పుట్టానా అని. ప్రతి దుకాణంలో ఆడపిల్లల వస్తువులే. తాతయ్య ఎన్ని కొనిపెట్టాడో చెల్లికి. రంగురంగుల రిబ్బన్లు, మట్టి గాజులు, జడకుచ్చులు, బ్యాగు, చెప్పులు, డ్రెస్సులు, బొట్టుబిళ్ళలు, ఉంగరాలు, అబ్బో చాలానే. నాకు మాత్రం ఏమీ సరిగ్గా లేనే లేవు. చెప్పులు బట్టలు నా సైజువి దొరకలేదు. కనీసం పెన్నైనా కొనివ్వు అంటే ఇప్పుడు పెన్సిల్తో రాసే వయసురానిది అన్నాడు తాతయ్య. చిన్నతనంలో తప్పులు సరిచేసుకునే ఛాన్స్ ఉంటుంది. అందుకే పెన్సిల్తో తప్పు రాసినా రబ్బర్తో తుడిపేయవచ్చు. అదే పెద్దయ్యాక తప్పులు చేస్తే సరిదిద్దుకోలేం. అంటే పెన్నుతో రాస్తే మళ్ళీ చెరపలేం. అందుకే పెన్సిల్ వాడు ఇష్టం వచ్చింది రాసుకో అన్నాడు తాతయ్య. అప్పట్లో ఆ మాటల పరమార్థం తెలియలేదు కాని ఇప్పుడు బాగా అర్థమవుతోంది. పెద్దల మాటలే మనకు మార్గదర్శకాలు, వారి అడుగుజాడలే మన భవితకు పునాదులు అంటూ ఏదో బాధ గుండె నుంచి పెదవిని తాకగా అది కంటిగుండా ధారగా కారసాగింది. సార్, మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉంటే మన్నించండి. ఏయ్, అందరూ పడుకోండి, తోటి ప్రయాణికుల్ని డిస్టర్బ్ చేయొద్దని తెలీదా అని సుగ్రీవ్ అందర్నీ మందలించి వారి వారి బర్తుల వైపు బలవంతంగా పంపించేశాడు. లవ్కుమార్ కూడా పడుకోవడానికి అంతా సిద్ధం చేసుకున్నాడు. సుగ్రీవ్ వైపు చూసి చిరునవ్వుతో గుడ్ నైట్ అని చెప్పి అప్పర్ బర్త్ ఎక్కాడు. కళ్ళు మూసుకున్నాడు కాని నిద్ర రాలేదు. ఆలోచనల అలలు మనసు నిండా నిండిపోయాయి. ఎవరంటే ఎక్కువ ఇష్టం అని ఎవరైనా అడగ్గానే తాను టక్కున చెప్పే పేర్లు అమ్మమ్మ, తాతయ్య. వారిద్దరూ తనను ఎంతో ప్రాణంగా చూసుకునేవారు. ఇంటికి తొలివారసుడైనందుకో లేక బుద్ధిగా ఉంటాననో తెలియలేదు కాని ఎప్పుడూ ఫస్ట్ ప్రిఫరెన్స్ నాకే ఉండేది. ఇంట్లోకి ఏ స్వీట్ వచ్చినా, ఏ పండు కాసినా మొదట నాకే ఇచ్చేవారు. ఆ తర్వాత తమ్ముడు చెల్లికి పంచేవారు. తాతయ్య నాకు తినిపిస్తే అమ్మమ్మ చెల్లి తమ్ముడికి తినిపించేది. ఒకవేళ అమ్మమ్మ నాకు తినిపిస్తే తాతయ్య చెల్లి తమ్ముడికి తినిపించేవారు. ఏదేమైనా అమ్మా నాన్నల కన్నా గారం చేసేది మాత్రం తాతయ్య అమ్మమ్మలే అంటూ తనకి అంతటి అదృష్టం పట్టినందుకు పొంగిపోయాడు. కలలో కూడా చిన్నతనం చేష్టలే గుర్తుకు రాసాగాయి. దాగుడు మూతలాడుతున్నట్లు, తాను సైకిల్ నేర్చుకున్నట్టు, కొబ్బరి బొండం నీళ్లు తాగినట్టు, ఇలా ఎప్పుడు నిద్రపోయాడో తెలియలేదు. ఎప్పుడు అద్భుతాపురం వచ్చిందో కూడా తెలియలేదు. సుగ్రీవ్ లేపకపోయుంటే ఎక్కడ దిగేవాడో ఏమో అతడికే ఎరుక.
సుగ్రీవ్, లవ్కుమార్ ఇద్దరూ కలిసి ఊరికి వెళ్లేందుకు ఒక జట్కాను మాట్లాడుకున్నారు. అబ్బా, ఎన్నాళ్లైందో జట్కాలో ప్రయాణించి. ఇంకా ఇలా గుర్రాలపై ప్రయాణాలు చేస్తున్నారంటే ఊరు పెద్దగా మారలేదన్నమాట అన్నాడు లవ్కుమార్ సుగ్రీవ్తో. ఊరు మారాలంటే ముందు ఊళ్ళో ఉండే మనుషులు మారాలి. కాని వారు మారరు. ఎందుకంటే వారు మారాలని అనుకోవట్లేదు సార్. ప్రశాంతంగా హాయిగా ఉన్న ప్రాణాలను ఎవరు సార్ మార్చుకుంటారు? ఒకరికొకరు సాయం చేసుకుంటూ ఇలా గడిపేస్తూ ఉంటాం. ఈ స్వార్థం, కుళ్ళు, కుతంత్రాలు ఇవన్నీ ఇంకా పల్లెల సరిహద్దుల్లోనే ఉన్నాయి. ఎప్పటికీ అలాగే ఉంటాయి కూడా అని చుట్టూ కనిపిస్తున్న పంట పొలాల్ని చూస్తూ మైమరుపుగా అన్నాడు సుగ్రీవ్. ఎందుకో తెలీదుగాని లవ్కుమార్కు ఆ మాటలు ఎంతో నచ్చాయి. అవును, తాము పట్టణాల్లో ఉండి సాధిస్తున్నదేముంది? మషీన్లా పనిచేస్తూ డబ్బులు సంపాదిస్తున్నాం అంతే. అవి కూడా కోట్లల్లో. మూడు తరాల తర్వాతి తరం కూడా కూర్చుని తినేంత సంపాదిస్తున్నాం. కాని అందుకోసం తాము ఏం పోగొట్టుకుంటున్నాం అనేది మర్చిపోతున్నాం. తమ శరీరాన్ని, మనసుని ఎంతలా కష్టపెడుతున్నామో తలుచుకుంటేనే బాధేస్తోంది. కాదు, జాలేస్తోంది. ఒక సరదా లేదు, ఒక పండగ లేదు, నలుగురూ కలిసి మాతృభాషలో హాయిగా నవ్వుకుంటూ మాట్లాడింది లేదు. ఫోన్లు చేసుకుని, వీడియో కాల్స్ చేసుకుని ఏదో ఐదు పది నిమిషాలు మాట్లాడుకుంటున్నారే తప్ప అందులో ఏమంత ప్రేమానుభూతులు లేవు. అంతా ఏదో నడుస్తోందంటే నడుస్తోంది అన్నట్టే సాగుతోంది జీవితం. ఇలా ఆలోచిస్తుండగా జట్కా ఓ రాయికి తగిలి ఓ వైపుకి వంగింది. భయపడకండి సార్, ఏం కాలేదు, మీరు సరిగ్గా కూర్చోండి అని జట్కా వ్యక్తి చెప్పడంతో ఇంత చిన్నదానికే తాను అంతలా భయపడ్డాడా అని నవ్వొచ్చింది. అలా జట్కా చిన్న మార్గం గుండా వెళ్తోంది. చుట్టూ గ్రీన్ కార్పెట్ welcome చెప్తున్నట్టు పచ్చని పంట పొలాలు, గాలి విసురుతున్నట్టు ఊగుతున్న కొబ్బరి చెట్లు, తాటి ముంజలను తొలుస్తున్న గీత కార్మికులు, ఎక్కడ్నించో నీరవాసన. సుగ్రీవ్, ఎప్పుడైనా నీరా కాని కళ్ళు కాని తాగావా అని అడిగాడు లవ్ కుమార్. చాలాసార్లే తాగాను సార్, ఈ పల్లెలోనే పుట్టాను కదా సార్ అన్నాడు సుగ్రీవ్ నవ్వుతూ. నీకో గమ్మత్తైన విషయం చెప్పనా? మా పదవ తరగతి పరీక్షలైపోయాక సెలవులకిక్కడికొచ్చాను. కాలేజ్కి రాబోతున్నా, పెద్దోడినైపోయాను అన్న ఫీలింగ్ ఉంటుంది కదా. మెల్లగా ఫ్రెండ్స్తో కలిసి కళ్ళు తాగడానికెళ్ళాను. అక్కడ మా తాతయ్యకు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాను అని ఒకటే నవ్వు. లవ్ కుమార్ నవ్వడం చూసి జట్కా అతను సుగ్రీవ్ కూడా నవ్వేశారు. నీరా ఒంటికి మంచిదంటారు సార్, కాని ఉదయమే లేచి వెళ్ళాలి, లేకుంటే దొరకడం కష్టం అన్నాడు జట్కా అతను. సార్, మీ ఇల్లు అని జట్కా అతను అనగానే లవ్ కుమార్ ఒక్కసారి తలెత్తి చూశాడు. తన జ్ఞాపకాలకు రూపం, తన మదిలో పదిలమైన ప్రతిరూపం. తాతయ్య ఇల్లు, అమ్మమ్మ బొమ్మరిల్లు, తాను పుట్టిన ఇల్లు, అమ్మ పుట్టి పెరిగి మెట్టింటికి వెళ్ళిన ఇల్లు.
జట్కా అతడికి డబ్బులిచ్చి సుక్రీ ఫోన్ నెంబర్ తీసుకుని ఇంటి గేటు తెరిచాడు. ఒక్కసారిగా ప్రాణం లేచొచ్చినట్టు అనిపించింది. గోడల నిండా ప్రేమను నింపుకున్నట్టు, ఆత్మీయంగా పలకరించినట్టు భావన. తలుపులు తీసి గడపలోపలికి అడుగుపెట్టాడు. చిన్నతనంలో ఆడుతూ ఎన్నిసార్లు ఆ గడపను దాటలేక కింద పడ్డాడో. లోపల పెద్ద పెద్ద ఫోటోలు, తాతయ్య అమ్మమ్మవి. వాళ్ళిద్దరి ఫోటోలు అలా చూస్తుంటే వాళ్ళు మళ్లీ తిరిగొస్తే బావుండు అనిపించింది. ఆప్యాయంగా ఆ ఫోటోలని తాకాడు. వచ్చావా నాయనా అన్నట్టు అనిపించింది. తనకు ఎన్నో రకాల వంటలు చేసి తినిపించిన వంటగదిలోకి వెళ్ళాడు. జాడీలు మట్టిపాత్రలు దుమ్ము కొట్టుకుపోయాయి. మొత్తం బూజే. అలా నడుస్తూ అన్ని గదుల్లోకి వెళ్ళాడు. తాతయ్య ముత్తాతల కాలం నాటి మంచం ఇంకా గట్టిగానే ఉంది. ఆ పక్కనే ఏడు అద్దాలతో చేసిన ఏనుగుల డ్రెస్సింగ్ టేబుల్. అది తెరిస్తే అమ్మమ్మ పెట్టుకునే ఎర్ర తిలకం బొట్టు, కుంకుమ భరిణ, కాటుక, చెక్క దువ్వెన కనిపించాయి. వాటిని ప్రేమగా తాకుతూ అమ్మమ్మ గాజుల స్టాండ్ను పరికించాడు. చిన్నప్పుడు చెల్లి తనకి ఆ స్టాండ్ కావాలని మారాం చేస్తే తాతయ్య కొత్తది కొనిచ్చాడు కాని అమ్మమ్మది ఇవ్వలేదు. ఎందుకంటే అది వారి పెళ్లి కానుక అన్నాడు. అబ్బో అనుకున్నాడు తాను. పెరట్లోకి వెళ్ళాడు. ఎండిపోయిన పూల మొక్కలు, వాలిపోయిన తులసి మొక్క, విరిగిపోయిన ఉయ్యాల బల్ల. చెట్లపై తన ఇల్లు ముక్కలైపోయింది. బావిలో నీళ్లే లేవు. పెరట్లో అప్పటి కళే లేదు. బాబూ బాబూ వచ్చావుటా, ఎక్కడున్నావు అంటూ చుట్టుపక్కల వాళ్లు పలకరించేందుకు వచ్చారు. అందరికీ నమస్కరించిన లవ్కుమార్, ఇప్పుడే వచ్చాను. అందరూ ఎలా ఉన్నారు? నేను వచ్చేవరకు ఇంటిని జాగ్రత్తగా చూసుకున్నందుకు కృతజ్ఞతలు. నేను పదిహేను రోజుల్లో వెళ్ళిపోతాను. ఈలోగా ఈ ఇంటిని అమ్మేయాలని అనుకుంటున్నాం. ఎవరైనా కొనేవారుంటే చెప్పండి అని అన్నాడు. మీరు ఫోన్లో చెప్పగానే అందరికీ సమాచారం ఇచ్చాం. నిన్ననే ఇద్దరు ముగ్గురొచ్చి చూసి వెళ్లారు కూడా అని ఇంటిని కనిపెట్టుకున్న ఒకతను చెప్పాడు. సరేనంటూ వాళ్ళందరూ సెలవు తీసుకోగానే లవ్కుమార్ అలా తాతయ్య వాలు కుర్చీని దులుపుకుని ఆరుబయట వేసుకుని కూర్చున్నాడు. ఆ కుర్చీలో కూర్చోవాలంటే ఎవ్వరికీ అనుమతుండేది కాదు. తాతయ్యకి ఎంతో ఇష్టమని, పిల్లలు తొక్కి తొక్కి పాడు చేస్తారని అమ్మమ్మ అపురూపంగా చూసుకున్న కుర్చీ మరి. తాతయ్య పోయాక అమ్మమ్మ ఆరేడు నెలలే భూమ్మీద ఉన్నా ఆ కుర్చీని రోజూ శుభ్రపరిచి వరండాలో వేసేది.
అచ్చు తాతయ్య ఉన్నప్పుడు ఎలా వేసి ఉంచేదో అలా. అవన్నీ ఇప్పుడు గతమంటే నమ్మాలనే అనిపించట్లేదు. తాను త్వరలో దేశం విడిచి వెళ్ళిపోతున్నానంటే కూడా నమ్మశక్యంగా అనిపించట్లేదు. అలా కళ్ళు మూసుకున్నాడు. ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి. ఇవే కాకుండా పలు రకాల స్లీప్ ప్రోడక్ట్స్ అయిన sleep gummies, milk mix, sleep tea bags గురించిన సమాచారం తెలుసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్స్కి మీరు బానిస అయ్యే అవకాశమే లేదు. వీటిని వాడడం వల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సంపూర్ణంగా నిద్రపోయేందుకు ఇవి సహకరిస్తాయి. మీ నిద్రానుభవాన్ని మరింత మెరుగుపరుస్తాయి. ఇంతలో సైకిల్ బెల్ వినిపించింది. కళ్ళు తెరిచి చూడగా సుగ్రీవ్ పెద్ద క్యారియర్ పట్టుకుని తన నాలుగేళ్ల పాపం తీసుకుని వచ్చాడు. నమస్తే సార్, ఏమైనా తిన్నారా లేదానని వంట చేయించి తీసుకొచ్చాను. నా కూతురు పేరు ప్రేరణ అంటూ గలగలా మాట్లాడేశాడు. ప్రేరణని చూడగానే చిన్ననాటి తన చెల్లి గుర్తొచ్చింది. వెంటనే దగ్గరికి తీసుకుని బిస్కెట్లు తింటావా అంటూ లంచ్ కోసం తెచ్చుకున్న బిస్కెట్లు చాక్లెట్లను ఆమెకిచ్చాడు. సుగ్రీవ్, నా కోసం వంట చేయించావా? మీకెందుకు శ్రమ, మీ ఆవిడ నన్ను తిట్టుకునుంటుంది కదా అని అన్నాడు లవ్. అయ్యో అదేం లేదు సార్, మీరు ముందు తినండి అంటూ క్యారియర్ తెరవగానే, నాన్నా నాకప్పుడు ఇస్తా అన్నావు అంది బుంగమూతి పెట్టి ప్రేరణ. నేనిస్తారా తల్లి అంటూ ఆమెకి ప్రేమగా తినిపించాడు లవ్ కుమార్. మీరు తినండి సార్, పాప అలాగే అంటుంది అన్నాడు ఇబ్బందిగా సుగ్రీవ్. పర్లేదు, ఎంత ఆత్రంగా తింటోందో చూడు, పిల్లలకి కల్మషమే ఉండదు కదా. నేను కూడా చిన్నప్పుడు ఆ ఇంట్లో ఈ ఇంట్లో ఇలా తింటే మా అమ్మమ్మ మందలించేది. ఇప్పుడు నిన్ను చూస్తే అదే గుర్తొస్తోంది అన్నాడు లవ్. వంటలు చాలా బావున్నాయి. మళ్ళీ అమ్మమ్మ చేతి వంట గుర్తొచ్చింది. మట్టి పాత్రల్లో కట్టెల పొయ్యిపై చేశారు కదూ, అందుకే ఆ రుచి. మనం సిటీ సిటీ అనుకుంటాం కానీ నేను విదేశాల్లో ఉండి ఇదంతా మిస్ అవుతున్నాను, ఎప్పటికీ అవుతూ ఉంటాను అంటూ ముద్ద నోట్లో పెట్టుకోలేకపోయాడు. ఏడ్చుకుంటూ అన్నం తినొద్దు అంటుంది అమ్మ అంటూ కన్నీళ్లు తుడిచింది తన చిట్టి చిట్టి చేతులతో ప్రేరణ. బంగారు తల్లి అంటూ ఆ పాపకు మరో ముద్దను కలిపి పెట్టగానే చాలు అంటూ లేచింది. ఉయ్యాలబల్లా ఉయ్యాలబల్లా అంటూ పరుగులు తీసింది. సుగ్రీవ్, ఆ ఉయ్యాలను రిపేర్ చేయించి వాడుకో, ఇంట్లో పెట్టుకో అన్నాడు లవ్. సార్, మా ఇంట్లో అంత చోటు లేదు సార్, ఏదో చిన్న పూరి గుడిసె అంతే అని తలదించుకున్నాడు సుగ్రీవ్.
సుగ్రీవ్, ఈ ఇల్లుని అమ్మేయమంటావా? నాకెందుకో మనసొప్పడం లేదు. అమ్మమ్మ బొమ్మరిల్లు నా ప్రాణంలో ప్రాణం. ఈ ఇంటికి దూరమవ్వాలంటే గుండెని మెలిపెట్టినట్టుంది అంటూ ఇక మాట్లాడలేకపోయాడు లవ్ కుమార్. మీరీ ఇళ్ళను అమ్మేందుకే వచ్చారు సార్. కాని మీరు ట్రైన్ ఎక్కినప్పటినుంచి చూస్తున్నా ఈ ఇంటితో మీకున్న అనుబంధం. మీ మాటలు వింటుంటేనే ఏదో తెలియని అనుభూతి కలిగింది. ఈ ఇంట్లో మీరు పెరిగిన వాతావరణం, బాల్యం అంతా మీకో అద్భుత కానుక. ఇక మీ అమ్మమ్మగారు వజ్రాలమ్మ అందరికీ తలలో నాలుకలా ఉండేవారు. ఆకలి అని ఎవరైనా ఈ ఇంటి ముందుకి వచ్చిందే తడవుగా కులం మతం అని చూడకుండా వండి వడ్డించేవారు. బాటసారులకు, పేదవాళ్లకి దారి ఖర్చులకి డబ్బులు కూడా ఇచ్చేవారు. ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోయినా వైద్యం చేయించి మందు బిళ్ళల్ని కూడా ఇప్పించేవారు. మీ తాతగారు కూడా సమాజ సేవలో ఏమాత్రం తీసిపోలేదు. చుట్టుపక్కల అన్ని ఊళ్లల్లో ఈ జంట గురించి గొప్పగా చెప్పుకుంటారు. అందుకే చూశారుగా వారు చనిపోయినప్పుడు ఎన్ని ఊళ్ళు కదిలొచ్చాయో. పదకొండు రోజులు ఏ ఇంట్లోనూ దేవుడి ముందు దీపం వెలగలేదంటే మీ తాతయ్య అమ్మమ్మ అంటే అందరికీ ఎంత ఇష్టమో అర్థం చేసుకోండి. ఇక మీకెలా ఉంటుందో నేను అర్థం చేసుకోగలను. నన్ను అడిగితే ఈ ఇంటిని అమ్మకండి సార్. ఈ ఇంటిని అమ్మిన డబ్బుతో మీకు వచ్చే లాభం లేదు, అమ్మకపోతే జరిగే నష్టమూ లేదు. ఇలా చెప్పినందుకు ఏమీ అనుకోవద్దు అంటూ దండం పెట్టాడు. నువ్వు చెప్పింది నిజమే సుగ్రీవ్. ఇప్పుడే ఓ నిర్ణయానికి వచ్చాను. ఈ ఇంటిని నేను అమ్మను. ఇదొక ఇదొక బాల్యపు మధుర స్మృతిగా ఇలాగే వదిలేస్తాను. నువ్వు నువ్వు ఈ ఇంటి బాధ్యత చూసుకునే ఇది తీసుకుంటావా? అందుకు నీకు నేను నెల నెలా డబ్బులు పంపిస్తాను. మన పల్లెకు ఈ ఇల్లు ఒక అట్రాక్షన్ అయ్యేలా చేస్తాను. సోషల్ మీడియాలో వింటేజ్ హోమ్ పేరిట ఈ వందేళ్ల పైబడ్డ ఇంటిని, ఇందులో సామగ్రిని పోస్ట్ చేస్తాను. దేశ విదేశాల నుంచి ఎంతోమంది ఈ ఇల్లును చూసేందుకు వస్తారు. నీ భార్యతో వారికి భోజనాలు వడ్డించు. అలా నీకు ఆదాయం ఉంటుంది. నాక్కూడా ఇంటిని అమ్మలేదన్న బాధ తప్పుతుంది. ఏమంటావ్ అన్నాడు లవ్. మంచి ఆలోచన సార్. అయితే ఇప్పుడేం చేద్దామంటారు అని సుగ్రీవ్ అడగ్గానే లవ్ కొన్ని సూచనలు చేశాడు. సరిగ్గా పది రోజుల్లో అమ్మమ్మ బొమ్మరిల్లు పేరుతో ఆ ఇల్లు సిద్ధమైంది. కొత్త రంగులతో ముస్తాబయ్యింది. ఇంటి బయట పెద్ద ముగ్గు, పూల మొక్కలు, తులసి మొక్కలు, పళ్ళు కాయగూరల మొక్కలను నాటారు. పాత ఉయ్యాలకు రిపేర్ చేయించారు. చెట్లపై పలుచోట్ల ట్రీ హౌసెస్ నిర్మించారు. రంగురంగుల నిచ్చెనలను ఏర్పాటు చేశారు. ఇంటి చుట్టూ లాంతర్లు, సోలార్ సిస్టమ్ని పెట్టారు. బావిలో మళ్లీ నీళ్లు వచ్చేలా చేశారు. ప్రతి గదిని ఒక మ్యూజియంలాగా తీర్చిదిద్దారు.
గోలీఆట, దాగుడుమూతలు, చింతపిక్కలాట, నాలుగురాళ్లాట, అష్టాచమ్మ ఇలా పిల్లలంతా ఆడుతున్నట్టు మట్టి బొమ్మల్ని తయారు చేసి ఇంటి చుట్టూ పెట్టారు. జారుడు బల్లలు, ఇతరత్రా ఆట సామగ్రిని కూడా ఏర్పాటు చేశారు. ఇదంతా చూసుకుని లవ్ కుమార్ మనసు ప్రశాంతత చెందింది. ఇంటి తాళాలను సుగ్రీవ్కి అతని భార్యకి అందిస్తూ ఇల్లు జాగ్రత్త అని చెప్పి వారి వద్ద సెలవు తీసుకున్నాడు. మీరు నిక్షేపంగా వెళ్ళిరండి, కంగారుపడద్దు, అంతా నేను చూసుకుంటాగా అని ప్రేరణ ముద్దు ముద్దుగా పలికిన పలుకులు అమ్మమ్మ మాటల్లాగే అనిపించాయి లవ్ కుమార్కు. అందరి వద్ద సెలవు తీసుకుని రాజస్థాన్కు, అట్నుంచి విమానంలో విదేశాలకు వెళ్ళిపోయాడు. <laughs> విన్నారుగా ఈ కథను? ఒక్కసారి బాల్యపు మధుర జ్ఞాపకాలు మనసును తాకాయి కదా. చిన్నతనం అంటేనే అంతా తీయటి మిఠాయిలాంటి గుర్తులు, అమాయకత్వమే తెలిసిన మోములు. మనమంతా ఆ బాల్యం నుంచి వచ్చిన వాళ్ళమే, ఆ అద్భుత లోకంలో విహరించిన వారమే. లవ్ కుమార్ తన బాల్యాన్ని అలా భద్రపరుచుకునే ప్రయత్నం చేశాడు. అమ్మమ్మ ఇల్లు అమ్మాలా వద్దా అన్న సంశయానికి మంచి పరిష్కారం చూశాడు. ప్రశాంతంగా తన పయనాన్ని కొనసాగించాడు. కాబట్టి జీవితంలో కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు కాస్త సమయం తీసుకున్నా పర్వాలేదు, అవి సరైనవైతే చాలు. మరింక నిద్రిద్దామా? శుభరాత్రి. ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి.